Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే రాయలసీమ స్పెషల్ chitti mutyala biryani అండి. సో ఇది ఎలా చేయాలి, దాని తయారీ విధానం ఏంటో చే చూద్దామండి. సో ఈ biryani టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దీని తయారీ విధానం ఏంటో చూద్దాం. ముందుగా చిట్టి ముత్యాలని తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. బియ్యం కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. సో ప్రాసెస్లోకి వెళ్దాము. కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ ఆయిల్ కానీ గీ కానీ వేసేయండి. హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేయండి. అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం అల్లము, వెల్లుల్లి అలాగే కొత్తిమీరతో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేద్దామండి. సో అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మసాలా వేగిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల ధనియాల పొడిని వేస్తున్నాను. అలాగే కారం తగినంత, అలాగే గరం మసాలా. సో గరం మసాలా యాడ్ చేసిన తర్వాత బాగా అన్నీ కలుపుకోవాలండి. ఇందులో మీకు ఏ క్వాంటిటీ ఎంత కొలతలో కావాలో అంత సరిపడా మీరు వేసుకోవచ్చు అనమాట. మొత్తం అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అనేది పైకి తెరలాలన్నమాట. అప్పుడు biryani అనేది చక్కగా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం టమాటా ప్యూరిన్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇక్కడ ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. మన దగ్గర పుదీనా అవైలబుల్ లేనప్పుడు మనం ఎప్పుడన్నా పుదీనా తెచ్చుకుంటాం కదండి, దాన్ని బాగా కడిగి ఎండలో డ్రై చేసేసి అది మనం బయట స్టోరేజ్ చేసి పెట్టుకుంటే అది ఎమర్జెన్సీకి యూజ్ అవుతుందండి. ఈ టిప్ ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. పెరుగు వేస్తే జ్యూసీగా ఉంటుందన్నమాట biryani. మరీ డ్రై అవ్వకుండా జ్యూసీ జ్యూసీగా కొంచెం బాగా ఉంటుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట పెరుగు వేయడం వల్ల. తర్వాత ఇందులో మనం బాగా కడిగి పెట్టుకున్న చిట్టి ముత్యాలని యాడ్ చేసేద్దాం. చిట్టి ముత్యాల బిర్యానీ కూడా యాడ్ చేసేసి బాగా మసాలాలో కొద్దిసేపు కలిపి తర్వాత తగినంత ఎసురు వేసేసి ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి ఎసురు. సో అంతా బాగా కలిపేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కుక్కర్ పెట్టుకొని త్రీ విజిల్స్ వేయించుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో tasty tasty yummy yummy Rayalaseema special chittimutyala biryani ready అండి. సో ఇది రాయలసీమలో చాలా స్పెషల్గా చేసుకుంటారండి. ప్రతి పండక్కి తప్పకుండా చేసుకుంటారనమాట. సో గారెలు, చిట్టి ముత్యాలు బియ్యం లేకుండా ఏ పండగ జరగదనమాట. సో అంత స్పెషల్ అనమాట రాయలసీమలో ఈ చిట్టి ముత్యాలు. సో మీరు కూడా మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. Bye.